మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం శాసనమండలికి brs party నుంచి పోటీ చేస్తున్న రాకేష్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమం సాగుతుంది. మరి ఈరోజు భువనగిరి ఆలయంలో జరిగిన సమావేశంలో brs party రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు ktr రామారావు గారు కూడా పాల్గొనడం జరిగింది. దీంతో మా కార్యకర్తల్లో కూడా ఉత్సాహం పెరిగింది. ఓటర్ల నుంచి, పట్టభద్రులైన ఓటర్ల నుంచి కూడా సంపూర్ణమైన మద్దతు లభిస్తుంది. తప్పకుండా రాకేష్ రెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పి ప్రతి చోటు నుంచి కూడా మాకు సమాచారం వస్తుంది. రిటైర్డ్ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, గ్రాడ్యుయేట్లు అయిన వాళ్ళు కావచ్చు, నిరుద్యోగులుగా ఉన్న యువకులు, పట్టభద్రులైన వారు కూడా కావచ్చు, అన్ని వర్గాలు అన్ని వర్గాల నుంచి, అన్ని వైపుల నుంచి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి brs party అభ్యర్థిని గెలిపించుకోవాలి, kcr గారిని అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. మా పార్టీ నుంచి వచ్చిన అభ్యర్థి కూడా రాకేష్ రెడ్డి మంచి అభ్యర్థి, ఉన్నతమైన చదువు చదువుకున్నవాడు, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి పూర్తిగా కింది స్థాయి నుంచి అన్ని విషయాలు, అన్ని బాధలు, కష్టాలు తెలిసినవాడు, వ్యవసాయ రంగంలో ఇబ్బందులు తెలిసినవాడు. అదే సందర్భంలో ప్రిన్స్ పిల్లలు చదివి ఉన్నతమైన చదువు చదివి అమెరికాలో వెళ్ళి ఉద్యోగం చేసుకొని స్థిరపడే అవకాశం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ పుట్టిన ఊరికి సేవ చేయాలని చెప్పి, రాజకీయాలతో సాధ్యమైందని చెప్పి ఇక్కడికి వచ్చి పనిచేయడం, ఇతర పార్టీలు పనిచేసినప్పటికీ కూడా ప్రజల కొరకు ప్రజల గొంతులు వినిపించడానికి ప్రయత్నం చేసిండు. ప్రత్యేకించి పట్టభద్రులకు సంబంధించి కావచ్చు, ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, పెన్షనర్లకు సంబంధించి కావచ్చు, అన్ని వర్గాలకు సంబంధించిన సమస్యలు తను పూర్తిగా దృష్టిలో ఉన్నవాడు, వాటి మీద అవగాహన ఉన్నవాడు. రాష్ట్రం ఏంది, దేశం ఏంది, ఆర్థిక పరిస్థితులు ఏంది, నిరుద్యోగాన్ని ఎట్లా మాపచ్చు, నిరుద్యోగాన్ని ఎట్లా తగ్గించవచ్చు, ఉపాధి అవకాశాలు ఎట్లా కల్పించవచ్చు అన్న విషయాలన్నిటిపైన కూడా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మా అభ్యర్థి రాజేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు. అందుకే kcr గారు వారిని ఎంపిక చేయడం నిజంగా కూడా అన్ని వర్గాల్లో మంచి మద్దతు వస్తుంది. పోటీలో ఉన్న మిగతా అభ్యర్థులతో పోల్చినప్పుడు రాకేష్ రెడ్డి గారికి మించిన అభ్యర్థి ఎవరు కూడా లేరు అనే మాట ఓటర్ల నుంచి కూడా వినపడుతుంది. కాబట్టి తప్పకుండా మా brs party అభ్యర్థి రాకేష్ రెడ్డి గారి విజయం ఖాయం. గత నాలుగు సార్లు కూడా ఈ నియోజకవర్గంలో brs party అభ్యర్థి గెలవడం జరిగింది. పట్టభద్రులు మొదటి నుంచి కూడా ఇక్కడ మా వైపే ఉన్నారు. ప్రశ్నించే గొంతుకల్ని మనం ఎంకరేజ్ చేయాలి, వారికి మద్దతు ఇవ్వాలి అనే విషయంలో ఈ మూడు జిల్లాలకు సంబంధించిన చైతన్యవంతులైన పట్టభద్రులు ఓటర్లందరూ కూడా మరొకసారి మంచి నిర్ణయం తీసుకొని రాకేష్ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మా విజయం ఖాయం.